ప్రాక్ ఫిట్టింగ్ ఫర్ఫెక్ట్ గా రావాలి అంటే ఫ్రాక్ కి చెస్ట్ లూజ్ కి వేస్ట్ లూజ్ కి మధ్య ఉన్న గ్యాప్ ని పర్ఫెక్ట్ గా స్టిచ్ చేయగలగాలి. ఈ ఫ్రాక్ చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు, వేస్ట్ లూజ్ ముప్పై నాలుగు ఇంచులు. ఈ రెండింటికి మధ్య ఉన్న గ్యాప్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ నాలుగు ఇంచుల్ని మనము ఇక్కడ ఎలా సెట్ చేసి స్టిచ్ చేయగలము అనేదే ఇంపార్టెంట్. మనకి చెస్ట్ లూజ్ కి వేస్ట్ లూజ్ కి మధ్య ఉన్న గ్యాప్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఈ నాలుగు ఇంచుల్ని నాలుగు డాట్స్ కోసం నాలుగు భాగాల కింద చేయాలి. నాలుగు డాట్స్ ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్ లో అటువైపున ఇటువైపున రెండు డాట్స్ వేస్తాము, బ్యాక్ పార్ట్ లో కూడా అటువైపున ఇటువైపున రెండు డాట్స్ అయితే వేస్తాము. ఇప్పుడు మనకి నడుము లూజ్ లో నాలుగు ఇంచుల లూజ్ అనేది సెట్ అయిపోతుంది. నాలుగు ఇంచులనే కాదు, ఏ ఫ్రాక్ అయినా చెస్ట్ లూజ్ కి వేస్ట్ లూజ్ కి మధ్య వచ్చిన లూజ్ ని నాలుగు భాగాల కింద చేసుకుని నాలుగు డాట్స్ కింద వేసుకోవాలి. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, ఇది అంబ్రిల్లా ఫ్రాక్ పార్ట్ ఫోర్. మీరు ఇదే ఫ్రాక్ కి ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేయాలి అనుకుంటే వచ్చిన ఈ నాలుగించుల లూజ్ ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ లో ఎప్పుడైనా సరే మనము ఫ్రంట్ సైడే ప్రిన్సెస్ కట్ వేస్తాము, బ్యాక్ సైడ్ అనేది డాట్స్ అనేవి స్టిచ్ వేయకూడదు. ఇప్పుడు ఈ నాలుగించుల లూజ్ ని ఓన్లీ ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్ కి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ని ఇలా మిడిల్ లోకి ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి నాలుగించులు ఇలా మార్క్ చేసుకుని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ స్టిచ్చింగ్ కోసం ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర నుంచి పది ఇంచులు కిందికి మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ప్రిన్సెస్ కట్ ని డ్రా చేసుకోవాలి. ఇటువైపున హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను, ఇటువైపున వన్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. మొత్తం one and half inch mark చేసుకుని ఇలా లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను. One and half inch mark చేశాను కాబట్టి స్టిచ్ చేసేసరికి టూ ఇంచెస్ అయితే అవుతుంది. టూ ఇంచెస్ ఒక డాట్ కోసం యూజ్ చేసాం కాబట్టి అటువైపున ప్రిన్సెస్ కట్ కోసం టూ ఇంచెస్ అయితే యూజ్ చేస్తాము. మనకి ఫోర్ ఇంచెస్ ప్రిన్సెస్ కట్ కి సరిపోతుంది. బ్యాక్ సైడ్ ఇంకా డాట్స్ ఏమి వేయకూడదు. మనము చెస్ట్ లూజ్ కి వేస్ట్ లూజ్ కి మధ్య వచ్చిన గ్యాప్ ని ఇలా సెట్ చేసుకుని స్టిచ్ చేయగలిగితే మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ గా వస్తుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ ఫైవ్ వీడియో ఎవరికైతే కావాలో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.